ఆ మధ్య ఎప్పుడో ల్యాక్ ఆఫ్ కాన్ఫిడెన్స్ గురించి, సెల్ఫ్ వ్యాలిడేషన్ గురించి జాన్వీ చెప్పిన మాటల్ని ఇప్పుడు మృణాల్ రిపీట్ చేస్తున్నారా అని అనిపిస్తోంది సిచ్యువేషన్ని, స్టేట్మెంట్స్ని చూస్తుంటే. ఇంతకీ అప్పుడు జాన్వీ ఏమన్నారు, ఇప్పుడు మృణాల్ ఏమన్నారు? వీరిద్దరూ వాళ్ళ పట్ల వాళ్ళు ఇప్పుడైనా కాన్ఫిడెంట్గా ఉన్నారా?
ఇండస్ట్రీకి పరిచయమైన కొత్తలో ఏది మంచో ఏది చెడో, ఎంత మాట్లాడాలో, ఎంత మేర తెలివితేటలను ప్రదర్శించాలో అర్థమయ్యేది కాదంటూ చాలా సందర్భాల్లో స్పందించారు జాన్వీ కపూర్. ఎక్కువ తక్కువగా బిహేవ్ చేస్తే తల్లిదండ్రులకు చెడ్డ పేరు వస్తుందేమోననే ఫీలింగ్ ఎక్కువగా ఉండేదనేది జాన్వీ మాట. కానీ మూవీ బై మూవీ మూవ్ అవుతున్న కొద్దీ అన్నీ తెలిసొచ్చాయని చెబుతున్నారు శ్రీదేవి కూతురు. సౌత్లో యాక్ట్ చేసేటప్పుడు కూడా లాంగ్వేజ్ మీద కాస్త పట్టు వచ్చేసరికి కాన్ఫిడెన్స్ ఇంకో లెవెల్లో ఉందన్నది ఈ బ్యూటీ ఇస్తున్న స్టేట్మెంట్. రీసెంట్ గా ఇలాంటి విషయాన్ని షేర్ చేసుకున్నారు మృణాల్. సినిమాల్లో ట్రై చేస్తున్నప్పుడు, ఆడిషన్స్ కి వెళ్తున్నప్పుడు, ఈవెన్ సినిమాల్లో నటిస్తున్నప్పుడు కూడా తన అందం మీద కాన్ఫిడెన్స్ లేదట మృణాల్కి. జనాలు తనను ఆదరిస్తారో లేదోననే బెంగ ఎక్కువగా ఉండేదట. కానీ ఇప్పుడు అలాంటిది లేదని నమ్మకంగా చెబుతున్నారు ఈ లేడీ. సెల్ఫ్ వ్యాలిడేషన్ కున్న ప్రాముఖ్యత ఎలాంటిదో అర్థమైందని, తనకు తాను మెచ్యూర్డ్గా కనిపిస్తున్నానని అంటున్నారు మృణాల్.